హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో మీ అందరూ చూపించాలనుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. రండి చూద్దాం. ఫిష్ ఫ్రై, అలాగే ఇవి చేప కింద పొట్టు ముక్కలండి, అలాగే పెసరపప్పు చారు, వేడి వేడి రైస్ అనమాట. అయితే మీకు పెసరపప్పు చారు గురించి ఒక చిన్న విషయం చెప్పాలండి. అయితే పెసరపప్పు చారు మీరు ఎట్లా కాస్తారో నాకైతే తెలియదు, మీకు తెలిసే ఉంటుంది నాకు తెలిసి. చాలామందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చెప్తున్నాను. ఈ పెసరపప్పు చారు మా ఫ్యామిలీలో అందరికీ చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది మా ఫ్యామిలీలో 3 రకాలుగా కాస్తారు. ఒకటి ఏంటంటే చింతపండు నిమ్మరసం అట్లాంటివి ఏమీ వేయకుండా నార్మల్గా కాస్తారు. ఇంకోటి ఏంటంటేనేమో చింతపండు వేసి కాస్తారు. మా అక్క వాళ్ళేమో చింతపండు వేసి కాస్తారు. ఇంకో అక్క పెద్దమ్మ వాళ్ళు అట్లా వచ్చేసి వాళ్ళేమో నిమ్మరసం పిండుకుంటారండి. కానీ ఈ పెసరపప్పు చారు మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వారంలో 2 సార్లన్నా కాసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదంట. ఈ పెసరపప్పు మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుందంట, చలవంట, మన బాడీకి చలవ చేస్తుందంట మా మమ్మీ చెప్పారండి. మా మమ్మీ బాగా కాస్తారు. మా మమ్మీ మాత్రం పెసరపప్పు చారు సూపర్ అంటే సూపర్ కాస్తారండి. ఒకసారి మీరు ఎప్పుడన్నా ఇలా కాసి చూడండి. మా మమ్మీ చేసిన అయితే నా కోసం మీకు టేస్ట్ చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ కాస్తుంది. మా మామయ్యకి కానీ మా మామయ్య వాళ్ళ అమ్మాయికి కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందంటే ఖచ్చితంగా మా అమ్మతో అడిగి మరీ పెసరపప్పు చారు కాపించుకుంటారండి. అది కాసిందంటే మా అమ్మ చికెను మటన్ ఏమున్నా సరే వాళ్ళు ముట్టుకోరు. ఈ పెసరపప్పు చారే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. మా మమ్మీ అంత బాగా కాస్తుంది, దాంట్లో స్పెషల్ అనమాట మా అమ్మ. ఇదే కాదండి, మా అమ్మ వచ్చేసి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ రోటి పచ్చళ్ళు కానీ మొత్తానికి చాలా అంటే చాలా బాగా చేస్తుంది. నేను వీడియో ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ముందు ముందు రాబోయే వీడియోలో మా అమ్మతో కుకింగ్ చేసేటప్పుడు నేను అవి మీకు వీడియో తీసి నేను పెడతానండి. అప్పుడు చెప్తాను ఈ మా మమ్మీ చేసిన వెరైటీస్ అని. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.